ఇప్పుడు కాలం మారిపోయింది, మొత్తం టెక్నాలజీ మయం అయిపోయింది. మనం చూస్తున్నాం, మన ఇంట్లలో కూడా చిన్నపిల్లలు ఉంటారు, మన కొడుకు కూతురు ఉంటారు. మన చిన్నపిల్లలు మనం ఏం చేస్తున్నామంటే అపురూపంగా అల్లారు ముద్దుగా పెంచుతున్నాం. అందులో భాగంగా వాళ్ళు ఫోన్లు అడిగితే ఫోన్లు, కంప్యూటర్ అడిగితే కంప్యూటరు, టీవీ అడిగితే టీవీ. ఇంకా అన్నం తిననని మారం చేస్తే బెటా రైమ్ విను, ఈ పాటకు డ్యాన్స్ చేసుకుంటూ విను, ఈ మ్యూజిక్ విను అని చెప్పేసి మనం ఫోన్లు ఇస్తున్నాం. ఆ పిల్లలు చివరికి రీల్స్ను కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతున్నారు, దీని దాంట్లో అడిక్ట్ అయిపోతున్నారు. గేమ్స్ అని చెప్పేసి, రీల్స్ అని చెప్పేసి, రైమ్స్ అని చెప్పేసి పిల్లలు మొబైల్లకు స్క్రీన్లకు అయితే అడిక్ట్ అయిపోతున్నారు. రోజు సర్వేలు అయితే వస్తున్నాయి మనకి, ఏమని చెప్తున్నాయి, ఆ పిల్లలు దాంట్లోకి ఆ స్క్రీన్లకు అలవాటు అయిపోతే కళ్ళు పాడవుతాయని కూడా చెప్తున్నారు. కానీ ఏం చేస్తాం, మనమే ఇవన్నీ చేయొద్దు అనుకుంటాం. కానీ వాడు తినపోతే బెటా ఈ మ్యూజిక్ విను, ఈ రైమ్ విను, phone ఈ ఆట ఆడు, తిను అని చెప్తుంటాం. అట్లా అలవాటు చేస్తున్నాం. పిల్లలు కూడా దానికి అడిక్ట్ అయిపోయి ఫోన్లకే అడిక్ట్ అయిపోతున్నారు. మనం చిన్న ఉన్నప్పుడు ఎట్లుంటుండే, చదివినంతసేపు చదువుతుంటిమి, ఆడినంతసేపు ఆడుతుంటిమి, బయటికి ఉరుకుతుంటిమి, దోస్తులతో కలిసి ఆడుతున్నాం. ఇప్పుడు అంతా కాంక్రీట్ జంగల్ అయిపోయింది. మనందరం కూడా పట్టణాలకు వచ్చినాం. ఊర్లల్లో ఉండే పిల్లలు కూడా ఈరోజు ఫోన్లకు ఆ టీవీలకు అడిక్ట్ అయిపోయినారు. అప్పట్లో నెట్ లేదు, phone లేదు, టీవీ లేదు. సండే వస్తే ఏదో సాయంత్రం పూట వచ్చే సినిమాలు తప్ప మళ్ళీ ఎప్పుడు టీవీ చూడనికే అవకాశం లేకుంటుండే. కానీ ఇప్పుడు ఓటీటీలు అయినాయి, సినిమాలు అయినాయి, నెట్ అయిపోయింది, యూట్యూబ్ అయిపోయింది, ఇంకా మస్తు కంటెంట్ అయిపోయింది. దాంట్లో ఇన్స్టా రీల్స్ అంట, ఎఫ్బీ రీల్స్ అంట, యూట్యూబ్ రీల్స్ అంట, ఇట్లా మస్తు న్యూసెన్స్ నాన్ సెన్స్ యూజ్ అయ్యే కంటెంట్ కూడా ఉంది. కానీ ఈ నాన్ సెన్స్కి ఎక్కువ పిల్లలు అట్రాక్ట్ అవుతున్నారు. దాంతోపాటు ఇక ఏది చూసినా సరే వాళ్ళ నాన్ సెన్స్ సైడ్ పోకుండా వీడియో గేమ్స్ అట్లాంటివి చూసినా సరే పిల్లల మెడ మీద అయితే ప్రెషర్ పడుతుంది. ఈ సందర్భంగా తమిళనాడు గవర్నమెంట్ ఒకటి మంచి ప్రయోగాత్మకం అయితే నిర్ణయం అయితే తీసుకున్నదంట. మనం చిన్నప్పుడు మీకు ఐడియా ఉందో లేదో, మనం చందమామ కథలు వస్తుండే, విక్రమార్క బేతాళ కథలు వస్తుండే, ఇక చాలా పెద్ద పెద్ద మంచి మంచి కథలు కూడా వస్తుండే, మంచి మంచి కథల పుస్తకాలు కూడా ఉంటుండే. సో మనం అవన్నీ కూడా చదివనికే మనకు అందుబాటులో వస్తుండే. అప్పట్లో వీక్లీ మ్యాగజైన్లు అని చెప్పేసి, మంత్లీ మ్యాగజైన్లు అని చెప్పేసి ఈ హిందుత్వ సంఘాలు, ఆర్ఎస్ఎస్వి, లేకపోతే జాగృతి సంస్థలు అవి కూడా స్కూళ్ళకు పంపించేటువంటి విహెచ్పివి అంటే పురాణ కథలు, లేదంటే నీతి కథలు, ఇవన్నీ కూడా కథల పుస్తకాలు వస్తుండే. మనకప్పుడు ఫోన్లు కానీ, ఈ స్క్రీన్లు కానీ, టీవీలు కానీ లేకుండే కదా, టైంపాస్ కాక పిల్లలు దాంట్లో కూడా అట్రాక్ట్ అవుతుండ్రి. ఇప్పుడు ఏమైందంటే ఆ పుస్తకాలు అనేటివి పోయినాయి మొత్తం. పిల్లలు ఏం చేస్తున్నారు అంటే ఆ కథల్ని కూడా, ఆ రైమ్స్ని కూడా దీంట్లలోనే వింటున్నారు, చెవులకు పెట్టుకొని, హెడ్ phones పెట్టుకొని.
సో ఇప్పుడు గవర్నమెంట్లు ఏం ఆలోచిస్తున్నాయంటే మళ్ళీ పిల్లలకి ఆ కథల పుస్తకాలు చెప్పాలంటే, నిన్న మొన్న వారం పది రోజుల నుంచి మా పాప రోజు ఆ వాళ్ళ స్కూల్లో నేర్పిస్తున్నారంట. అంటే ఆ పుస్తకాలలో ఉన్నటువంటి అక్బర్ బీర్బల్ కథలు, తర్వాత బేతాళ కథలు, విక్రమార్క బేతాళ కథలు, లేదంటే ఇంకా మంచి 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 తెనాలి రామలింగయ్య కథలు అవి చెప్తున్నారంట. ఇంటికి వచ్చి రోజు నన్ను అడుగుతుంది, నాన్న పడుకునే ముందల, నాన్న నాకు ఒక కథ చెప్పవా, నాకు స్టోరీ చెప్పవా అని చెప్తే, రోజు ఒక కథ చెప్పిన తర్వాత మళ్ళీ పడుకునే ముందు నాన్న ఇంకో కథ ప్లీజ్ అని అడుగుతుంది. అంటే మనం ఒకసారి అలవాటు చేసామంటే ఆ కథలకి పిల్లలు దానికి అట్రాక్ట్ అయిపోతారు. అంటే తల్లిదండ్రికి కూడా టైం దొరక దొరకలేదు ఈ మధ్య, బిజీ షెడ్యూల్ అయిపోయింది, బిజీ లైఫ్ అయిపోయింది. పిల్లలను కూర్చోబెట్టుకొని కథలు చెప్పేటువంటి సందర్భం వస్తలేకుండే. మేము చిన్న ఉన్నప్పుడు మా అమ్మ మేము పడుకునే ముందు రోజు ఒక కథ అయితే చెప్తుండే. అంటే ఏదో ఒక కథ చెప్పిన కథనైనా సరే రిపీట్ చేపిస్తుంటే, అంటే కథ వింటే తప్ప మనకు నిద్ర పట్టేది కాదు, ఆ స్థాయిలో ఉంటుండే. ఇప్పుడు కూడా మళ్ళీ నేను పది పదిహేను రోజుల నుంచి అంటే మా పాప స్కూల్లో చెప్పినటువంటి కథల్ని మళ్ళీ ఇంటికాడ మళ్ళీ రిపీట్ చేసుకుంటా, నాన్న నాకు కథ చెప్పమని చెప్తుంది. సో మనం పుస్తకాలకి ఇంకా పుస్తకాలు చదివేంత స్థాయిలో లేదు మా పాప కాబట్టి ఇట్లా గవర్నమెంట్ అక్కడ తమిళనాడు గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఈ వార్త అయితే మస్తు ఖుషి అయితే ఉంది, మస్తు మంచి అయితే అనిపించింది. మనం కూడా ఏం చేద్దామంటే చాలా సంస్థలు ఇప్పుడు ఆల్రెడీ ఆన్లైన్లోనే ఈ కథలు కూడా చెప్తున్నారు. సరే స్క్రీన్కి పోయేటువంటి స్క్రీన్ని చూస్తున్నారు అనేటువంటి బాధపడితే మీరు ఏం చేయొచ్చు అంటే సింపుల్ కథ పుస్తకాలు తీసుకురండి. వాళ్ళకి ఒకవేళ చదివేంత స్థాయిలో లేకపోతే, ఎందుకంటే మూడేళ్ళ నాలుగేళ్ల పిల్లలకి తెలుగు ఇంగ్లీషు కథలు చదివేంత ఉండదు కాబట్టి అది చదివి మనమైనా సరే ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈ అక్బర్ బీర్బల్ కథలు కానీ, తెనాలి రామలింగయ్య కథలు కానీ, పరంధామయ్య శిష్యుల కథలు కానీ ఇవన్నీ కూడా మస్తు జోష్ ఉంటాయి. ఇంకా అవి బేతాళ విక్రమార్క కథలు అవి కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా, ఈ చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులందరూ కూడా వీలైతే పుస్తకాలు చదివించండి. ఒకవేళ వాళ్ళు చదివే వయసులో లేకపోతే మీరైనా చదివి పిల్లలకి కథల్ని అలవాటు చేయండి. వన్స్ ఆ కథలకు అలవాటు అయిందంటే ఈ స్క్రీన్ ప్రజెన్స్ అని చెప్పేటువంటిది, స్క్రీన్ యూటిలైజేషన్ అనేటువంటిది మొబైల్ కానీ, స్క్రీన్ టీవీ కానీ, లేదంటే ల్యాప్టాప్ కానీ యూటిలైజేషన్ అయితే తగ్గుతుంది. ఇదైతే కంపల్సరీ.